Welcome back to my channel Asha Dream Studio. ఈరోజు మనం tomato rasam ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక పావు కిలో టమాటాలు, కొద్దిగా కొత్తిమీర, పుదీనా కాదు కరివేపాకు, కొద్దిగా చింతపండు, ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి ఇందులోనే ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి వీటిని బాగా ఉడికించుకోండి. ఈలోపు రసం మసాలా మనం రెడీ చేసుకుందాం. దీనికోసం ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, వెల్లుల్లి, మిరియాల పొడి వేస్తున్నాను. మీ దగ్గర మిరియాలున్నా వేసుకోవచ్చు. వేసి దీన్ని కచ్చాపచ్చాగా ఇలా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ టమాటాలన్నీ ఉడికిపోయి ఉంటాయి. ఈ టమాటాలన్నీ చల్లారిన తర్వాత చూడండి, ఇలా నీళ్ళన్నీ సపరేట్ చేసి ఈ టమాటా మాత్రం మిక్సీలో వేసి ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. చల్లారిన తర్వాత చేయండి, లేకపోతే పైకంతా ఎగిరత్తది. ఇప్పుడు ఈ ఫైన్ పేస్ట్ చేస్తున్నారు కదా, ఇదంతా ఒక బౌల్లో వేసుకొని తగినంత వాటర్ యాడ్ చేసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఈ పౌడర్ చేసుకున్నాం కదా రసం పౌడర్, అది వేసి కొద్దిగా ఫ్రై చేసి ఈ రసం అంతా ఇందులో వేసేసేయండి. వేసి మూత పెట్టి ఇలా పొంగు వచ్చే వరకు వెయిట్ చేయండి. ఇలా లైట్గా వస్తూ ఉన్నప్పుడు పొంగు, దీంట్లో నేను కొద్దిగా రసం పౌడర్, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి ఇలా ఫుల్గా పొంగు వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇంతే అండి, రసం అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.